అందరికీ శుభోదయం. అనుకున్నట్టుగానే మాచర్ల అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చింది, యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చింది. హైకోర్టు వారు ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నారు? ఏమిస్తున్నారంటే, నేరుగా పోలింగ్ బూత్లకు వెళ్ళి ఈవీఎంలు పగలగొట్టినా కూడా ఇబ్బంది ఏమీ లేదు, అరెస్టు కానక్కర్లేదు, తీవ్రమైన చర్యలు వెంటనే ఏమీ ఎదుర్కోనక్కర్లేదు, ఆయన్ని జూన్ ఆరవ తేదీ వరకు అరెస్టు చేయవద్దు అని చెప్పి హైకోర్టు వారు చెప్పారు నిన్న ఆర్డర్స్ ఇచ్చినప్పుడు. అంటే నాలుగవ తేదీన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ముగిసిపోతుంది. మనకి నాలుగు సాయంత్రానికో ఐదవ తేదీకో ఎవరు గెలుస్తున్నారో తెలుస్తుంది. ఆ గెలిచేది కనుక ఒకవేళ మళ్ళీ అధికార పార్టీ కనుక అయితే అప్పుడు ఎలాగో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద ఎటువంటి చర్యలు ఉండవు. సో హైకోర్టు వారు కూడా నాలుగవ తేదీన మరి ఈవీఎంలలో ఏ రిజల్ట్ అయితే నిక్షిప్తమై ఉందో దానికి వదిలేశారన్నమాట ఈ మొత్తం ఫేట్ని. దాన్ని బట్టి ఎలాగో ఉంటుంది కాబట్టి ఈ మధ్యలో మనం ఎందుకు దీంట్లో జోక్యం చేసుకోవటం అనుకున్నారేమో తెలియదు. కానీ ఈ రకమైన మధ్యంతర బెయిల్ ఇవ్వడం ద్వారా, మధ్యంతర బెయిల్ కాదు, మధ్యంతర ఉత్తర్వు, కానీ యాంటిసిపేటరీ బెయిల్, ముందస్తు బెయిల్ అన్నమాట, అరెస్ట్ కాకుండా. ఈ బెయిల్ ఇవ్వడం ద్వారా హైకోర్టు వాళ్ళు ఏ రకమైన మెసేజ్ ఇస్తున్నారు? ఏమిస్తున్నారంటే, మీరు నేరుగా అభ్యర్థే పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎంని నేలకేసి కొట్టి పగలగొట్టినా ధ్వంసం చేసినా ఏమీ ఇబ్బంది లేదు అనేటువంటి మెసేజ్ని ఇస్తున్నారు. లేకపోతే ఏ ప్రాతిపదిక మీద మరి హైకోర్టు వారు ఆయనకి ముందస్తు బెయిల్ ఇచ్చారో తెలియదు. మిగతా ఇంకొక నలుగురు అభ్యర్థులు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కూడా వెళ్ళారు, వాళ్ళ మీద కూడా ఏదో రకరకాల కేసులు పెట్టారు పోలీసులు, అరెస్ట్ కాకుండా ముందస్తు బెయిల్ కోసం వెళ్ళారు. అందరికీ కలిపి గంపగుత్తగా హైకోర్టు వారు ఐదుగురికి ఇచ్చారు. అందులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు కూడా ఉన్నారు. దీంతో ఏమవుతుంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసింది మిగతా వాళ్ళు ఇంకా ఉన్నారు కదా, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి, చింతమనేని ప్రభాకర్, జేసీ అస్మిత్ రెడ్డి, వీళ్ళకు కూడా ఇచ్చారు ఈ ముందస్తు బెయిల్. రామకృష్ణారెడ్డి గారు చేసినటువంటి చర్య ఏదైతే ఉందో దాని యొక్క తీవ్రతని డైల్యూట్ చేయటం ఇది. మిగతా వాళ్ళ మీద రకరకాల కేసులు ఉండొచ్చు, కానీ ఈవీఎంలు పగలగొట్టిన కేసులు అయితే ఉన్నాయని నేను అనుకోవడం లేదు. మిగతా వాళ్ళ మీద అందరినీ కలిపి ఇప్పుడు ఈ ముందస్తు బెయిల్ ఇవ్వడం ద్వారా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఉన్న యొక్క కేసు తీవ్రతని బాగా తగ్గించగలిగారు హైకోర్టు వారు. రెండవది, ఈవీఎంలు ధ్వంసం చేసినా కూడా బెయిల్ వస్తుంది అనేటువంటి మెసేజ్ ఇచ్చారు. సో ఆ రకంగా ఉంది మన ప్రజాస్వామ్యం. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, అసలు రామకృష్ణారెడ్డి గారికి ఈ విధంగా ముందస్తు బెయిల్ వస్తుంది అని దాదాపుగా అందరూ ఊహించారు. ఎందుకంటే ఇందుకోసమే ప్రభుత్వ యంత్రాంగం పైనుంచి కింద వరకు అధికార పార్టీ గుప్పిట్లో ఉన్నటువంటి యంత్రాంగం, అధికార పార్టీ కనుసన్నల్లో నడుస్తున్నటువంటి యంత్రాంగం వాళ్లే వీలు కల్పించారు ఆయన అరెస్ట్ కాకుండా, తద్వారా హైకోర్టుకు వెళ్ళి ముందస్తు బెయిల్ తీసుకోవడానికి అనువుగా.
అనే విషయం అందరికీ తెలుసు. ఆ ప్రకారమే జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ ముందు అనుకున్నటువంటి స్క్రిప్ట్ ప్రకారమే అంతా జరిగింది. మొదటి నుంచి చూడండి ఈ కేసులో ఫస్ట్ పాయింట్ ఏమిటి? పదమూడవ తేదీన ఎన్నికలు జరిగినాయి. ఈవీఎంని కంటెస్టింగ్ క్యాండిడేటు ప్లస్ ఎమ్మెల్యే అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు పగలగొట్టారు. పద్నాలుగవ తేదీన ఎన్నికల సంఘం వాళ్ళు పోలీసులకి ఎక్కడెక్కడైతే వెబ్కాస్టింగ్ జరిగిందో, ముఖ్యంగా పద్నాలుగు నియోజకవర్గాలు, అక్కడ హండ్రెడ్ పర్సెంట్ వెబ్కాస్టింగ్ ఉంది. ఎందుకంటే అవి సమస్యాత్మక నియోజకవర్గాలుగా గుర్తించారు, అంటే వైలెన్స్ ప్రోన్ అవన్నీ. వాటికి సంబంధించిన మెటీరియల్ అంతా కూడా పోలీసులకు అప్పచెప్పారు. వీటికి సంబంధించి చాలా కంప్లైంట్స్ వచ్చినాయి, ఫిర్యాదులు వచ్చినాయి, వీటిని పరిశీలించి కేసులు పెట్టండి అని పోలీసు వారు కేసు పెట్టారు మాచర్ల పాల్వాయి గేటుకు సంబంధించి కూడా. కానీ గుర్తు తెలియని వ్యక్తులు అని పెట్టారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ స్థానికంగా ఉండేటువంటి ఆర్ఓ ఎందుకు ఈ వీడియో చూసి ఇదిగో ఫలానా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే పగలగొట్టారు అని చెప్పి రిపోర్ట్లో రాయలేదు? ఎందుకు ప్రిసైడింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో పాల్వాయి గేట్లో ఆయన ఎందుకు రాయలేదు? ఎందుకంటే ఆయన కళ్ళ ముందే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు లోపలికి వచ్చి పగలగొట్టారు, ఆయన ఎందుకు రిపోర్ట్ రాయలేదు? ఆ తర్వాత హెడ్ క్వార్టర్స్లో కూర్చున్నటువంటి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు ఆయన ఆఫీస్లో ఉన్న వాళ్ళ చేత చూసి ఈ మొత్తాన్ని ఇందులో ఆ వ్యక్తులను కూడా ఐడెంటిఫై చేయొచ్చు కాబట్టి వాళ్ళ మీదే కేసు పెట్టాలి అని ఎందుకు చెప్పలేదు? పోలీసులు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మరి దాని అంతా చూసి ఉంటారు, ఆ వీడియోని చూసి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి పేరు ఎందుకు పెట్టలేదు ఎఫ్ఐఆర్లో? గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పి ఎందుకు రాశారు? రాస్తే ఆ పై అధికారులు ఏం చేస్తున్నారు? సిట్ అని ఒకటి పెట్టింది ఎలక్షన్ కమిషన్, ఢిల్లీలో ఉన్న వాళ్ళ ఆదేశాలు ఇస్తే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను పెట్టారు ఈ వ్యవహారాలన్నింటినీ కూడా లోతుగా చూడడానికి, దర్యాప్తు చేయడానికి. అట్లాంటప్పుడు వాళ్ళైనా సరే ఇవన్నీ చూడాలి కదా. ఆ సిట్టు వాళ్ళు కూడా చూడకుండా ఎందుకున్నారు? ఇరవయో తేదీన వీళ్ళ ఎవరికీ సంబంధం లేకుండా అది బయటకు వచ్చింది. ఎలా బయటకు వచ్చింది ఏమిటి అనేది అది వేరొక విషయం. కానీ బయటకు వచ్చిన తర్వాత ఈ వీడియో అప్పుడు మేలుకొని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద కేసు పెట్టడం ఎందుకు జరిగింది? కేసు పెట్టిన తర్వాత కూడా ఇరవయో తేదీన ఇరవై రెండవ తేదీ వరకు ఆయన్ని అరెస్ట్ చేయకుండా ఎందుకున్నారు? ఎన్నికల సంఘం ఢిల్లీ నుంచి క్లియర్గా ఆదేశాలు ఇచ్చిన తర్వాత మాత్రమే మేము అరెస్ట్ చేయబోతున్నాం, నాలుగు టీములు పెట్టాం, ఇట్లాంటి హడావుడి ఎందుకు చేశారు? ఇట్లా డజన్ల కొద్దీ ప్రశ్నలు ఉన్నాయండి ఈ కేసులో. వీటన్నిటిని బట్టి చూస్తే అర్థమైంది ఏంటంటే మొత్తం పోలింగ్ యంత్రాంగం, ఎన్నిక రాష్ట్ర ఎన్నికల సంఘం, మొత్తం పోలీసు యంత్రాంగం, సిట్టుకు సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ మొత్తం వ్యవహారాల్లో కళ్ళు మూసుకుని వ్యవహరించారు అని చెప్పి అనుకోవడానికి ఆస్కారం కనిపిస్తోంది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ప్రతి వ్యవస్థ కూడా అట్లానే కళ్ళు మూసుకుని వ్యవహరించింది. అది ఆశ్చర్యం. ఇక నెక్స్ట్, నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా గారు ఏం చెప్పారు? అనేక విషయాలు మాట్లాడుతూ ఒక విషయం ఏం చెప్పాడంటే, ఆ వీడియోని మేము రిలీజ్ చేయలేదు అన్నారు. ఈ లోపల సాక్షి పత్రికలో లేక వైఎస్ఆర్సీపీ నాయకులంతా ప్రెస్ మీట్లు పెట్టి ఇది లోకేష్ ట్విట్టర్ అకౌంట్లో వచ్చింది ఈ వీడియో, దాన్ని బేసిస్ మీద కేసు ఎట్లా పెడతారు, ఇది అసలు ఒరిజినల్ కాదు, అసలు ఎన్నికల సంఘమే చెప్పింది, మాకు తెలియదు ఎట్లా వచ్చిందో అని, అంటే ఎన్నికల కమిషన్ మాకు సంబంధం లేదు ఈ వీడియోతో అని చెప్పింది అని చెప్పి అంబటి రాంబాబు గారు ఒక ట్వీట్ కూడా చేశారు. ఇక్కడ ప్రశ్న ఏమిటంటే, ఒకవేళ అదే నిజమైన వీడియో కాకుండా ఫేక్ వీడియో కనుక అయి ఉంటే అక్కడ లోకేష్ గారి మీదనో లేకపోతే మిగతా వాళ్ళ మీదనో కేసులు పెట్టాలి కదా. అది నిజంగా ఫేక్ వీడియో అయితే ఇదే ఫేక్ వీడియో మీద బేస్ అయ్యి జాతీయ స్థాయిలో మీడియా కూడా అన్ని చోట్ల ఈ వార్త వచ్చింది, వాళ్ళందరి మీద కేసులు పెట్టాలి కదా. ఇదే వీడియో మీద ఆధారపడి ఎన్నికల సంఘం కూడా ఆదేశించింది, వెంటనే అరెస్ట్ చేయండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అని. మరి ఎన్నికల సంఘం కూడా వెనక్కి తీసుకోవాలి కదా వాళ్ళ ఆర్డర్ని. ముఖేష్ కుమార్ మీనా గారు ఈ వీడియో మేము రిలీజ్ చేయలేదు అనే మాట అన్నారు, కానీ ఇది ఫేక్ వీడియో, ఇది నిజమైన వీడియో కాదు అనే మాట చెప్పాల. అసలు ఎందుకు చెప్పలేదు? స్పష్టంగా అయినా చెప్పాలి కదా. ఇది మేము రిలీజ్ చేయలేని మాట వాస్తవం, కానీ అందులో ఉన్నటువంటి కంటెంట్ ఏదైతే ఉందో ఆ వీడియోలో అది వాస్తవం, వంద శాతం వాస్తవం అనే మాట ఎందుకు చెప్పలేదు? ఎందుకని ముఖేష్ కుమార్ మీనా గారు కూడా ఈ విధంగా డబుల్ గేమ్ ఆడుతున్నారు? ఆయన మాటలు ఆధారం చేసుకొని కదా అంబటి రాంబాబు ఇతరులు ఆ ట్వీట్లు పెట్టింది, ఆ స్టేట్మెంట్లు ఇచ్చింది. అసలు అది ఫేక్ వీడియో, అది నిజమైన వీడియో కాదు, ఎన్నికల కమిషన్ వాళ్ళు డిజోన్ చేసుకున్నారు, మాకు సంబంధం లేదన్నారు ఈ వీడియోతోటి అనే మాట వాళ్ళు అనడానికి అవకాశం కల్పించింది ఎవరు? ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం. మీనా గారు స్పష్టంగా మేము రిలీజ్ చేయని మాట వాస్తవం, కానీ ఈ video content hundred percent correct అని చెప్పాలి. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాకపోతే కేసు పెట్టాలి, ఫేక్ వీడియో అయితే అది. తర్వాత మూడో పాయింట్, అసలు ఒరిజినల్ వీడియో ఏదైతే ఉన్నదో ఎన్నికల సంఘం వారి దగ్గర, రాష్ట్ర ఎన్నికల సంఘం దగ్గర ఉంటుంది ఇది. వాళ్ళు ఎందుకు బయట పెట్టరు? ఏంటి సీక్రసీ ఇందులో? దీనికి సంబంధించి నిన్న నేను ఒక వీడియో కూడా చేశాను. ఎందుకు వెబ్కాస్టింగ్ ఏదైతే ఫుటేజ్ ఉందో ఆ ఫుటేజ్ని ఎందుకు పబ్లిక్ డొమైన్లో పెట్టరు, ప్రజలకు అందుబాటులో ఎందుకు పెట్టరు? అదేమన్నా సీక్రసీ? ఎందుకు గోప్యత పాటించాలి? అది ఎవరి సొత్తు? ప్రజల సొత్తే కదా. అది ఎందుకు పెట్టారు? ఎటువంటి అవకతవకలు జరగకుండా, జరిగితే వాటిని రికార్డ్ చేసి వాటిని శిక్షించడానికి కదా పెట్టారు. అప్పుడు దాన్ని పబ్లిక్ డొమైన్లో పెడితే, ఇప్పుడు ఎట్లయితే సుప్రీంకోర్టులో హైకోర్టులో మనం వాదనలన్నీ చూడగలుగుతున్నామో ఇంటర్నెట్లో, అదేవిధంగా వెబ్కాస్టింగ్ జరిగేటప్పుడే రాష్ట్రంలో ఉన్న ఓటర్లందరూ, ప్రజలందరూ ఎవరైనా ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే, ఏ నియోజకవర్గం మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ నియోజకవర్గం, ఏ పోలింగ్ బూత్ మీద ఇంట్రెస్ట్ ఉంటే ఆ పోలింగ్ బూత్ ఎట్లా జరుగుతోంది పోలింగ్ ప్రక్రియ అనేది చూసేటువంటి అవకాశం కల్పించడానికి వచ్చిన ఇబ్బందులు ఏమిటి అనేది ప్రశ్న. ఇప్పటికీ ఎందుకు సీక్రెట్గా ఉంచుతారు దాన్ని, ఆ వీడియోని? ఇప్పటికీ మీరు తొమ్మిదిని పోలింగ్ బూతుల్లో ఈవీఎంలు ధ్వంసం చేశారు అని చెప్పి చెప్తున్నారు రాష్ట్ర ఎన్నికల సంఘం వారు. అందులో ఏడు మాచర్లోనే ఉన్నాయి. ఎందుకని మీరు ఈ తొమ్మిది పోలింగ్ బూతుల్లో జరిగిన విధ్వంసాన్ని, ఈవీఎంలను పగలగొట్టడాన్ని, ఆ వీడియోలని, ఆ వెబ్కాస్టింగ్ని బయటకు రిలీజ్ చేయరు? ఎవరు బాధ్యులైతే వాళ్ళు, టీడీపీ వాళ్ళు బాధ్యులైతే టీడీపీ, వైసీపీ వాళ్ళు బాధ్యులైతే వైసీపీ వాళ్ళు, ఎవరో తెలుస్తుంది ప్రజలకి. ఎందుకు ఈ దొంగాటకం ఆడుతున్నారు తెలియదు. మొత్తంగా రాష్ట్ర ఎన్నికల సంఘం తీరుతెన్నులు కూడా చాలా అనుమానాస్పదంగా ఉన్నాయి. అంటే అనుమానాలు కలిగించే విధంగా ఉన్నాయని ఎందుకంటున్నానంటే, మొదటి నుంచి కూడా మీనా గారు అధికార పార్టీకి నొప్పి కలగకుండా వ్యవహరిస్తున్నారు. ఎందువలనో తెలియదు. అభిమానంతో వ్యవహరిస్తున్నారా, పక్షపాతంతో వ్యవహరిస్తున్నారా, భయపడి వ్యవహరిస్తున్నారా అనే విషయం తెలియదు. కానీ అధికార పార్టీకి వ్యతిరేకంగా ఎటువంటి కార్యకలాపాలు చేయకుండా ఆయన జాగ్రత్తలు పడుతున్నారు. ఆయన పంపించే రిపోర్టులు కూడా చాలా సేఫ్ రిపోర్టులు పంపిస్తున్నారు ఢిల్లీకి. ఈ విషయమే తీసుకోండి, ఎన్నికల సంఘం ఢిల్లీలో కూర్చున్న వాళ్ళు ఎన్డీటీవీ మిగతా జాతీయ మీడియాలో ఈ ఈవీఎం ధ్వంసం వీడియో వచ్చిన తర్వాత వాళ్ళు ఆదేశాలు ఇస్తేనే అరెస్ట్కి ఆయన ఆదేశించాడు. డి డీజీపీకి అప్పుడు ఆయన లెటర్ రాశాడు, చర్యలు తీసుకోండి అని. మరి అప్పటి వరకు మీనా గారు ఎందుకు పట్టించుకోలేదు దాన్ని? ఎందుకు బయట పెట్టలేదు? పద్నాలుగవ తేదీనే బయట పెట్టాలి కదా, పద్నాలుగవ తేదీని ఆదేశించాలి కదా అరెస్ట్ చేయమని, ఎందుకు చేయలేదు? చాలా వ్యవహారాల్లో రాష్ట్ర ఎన్నికల సంఘం తీరుతెన్నులు ఏమాత్రం కూడా నిష్పక్షపాతంగా వ్యవహరించినట్టుగా కనిపించటం వల్ల కారణాలు ఏమిటో తెలియదు మొదటి నుంచి కూడా. దీనివల్ల ఎన్నికలన్నీ సక్రమంగా జరిగినాయి, ఎక్కడా కూడా రీపోలింగ్ అవసరం లేదు అనే మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. కానీ ఇప్పుడు చూస్తే మేబీ చాలా చోట్ల, ఎస్పెషల్లీ రాయలసీమలో, పల్నాడులో ఇదే విధంగా ఈవీఎంలు పగలగొట్టడమే కావచ్చు, లేకపోతే అక్కడ అందరినీ బెదిరించి ఓట్లని వాళ్ళు రిగ్గింగ్ చేసుకుని ఉండొచ్చు అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. అసలు ఎన్నికలు సక్రమంగా జరిగినాయా లేదా అనేటువంటి అనుమానాలు వస్తున్నాయి. ఇప్పుడు మాచర్లలో ఆ పాల్వాయి గేట్ పోలింగ్ బూత్లో ఈవీఎం పగలగొట్టాడు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. హైకోర్టు వారు ఆయన్ని ఆయనకి ముందస్తు బెయిల్ ఇచ్చారు. దానికి అర్థం ఏంటి? ఇప్పుడు ఆ పోలింగ్ బూత్లో మళ్ళీ ఎన్నిక పెడతారా లేదా? ఆ పోలింగ్ బూత్లో ఓటు వేయవలసినటువంటి ఎంతమంది ఉన్నారో తెలియదు. వెయ్యి మంది అనుకోండి, అప్రాక్సిమేట్లీ వెయ్యి మంది ఉంటారు ఒక్కొక్క పోలింగ్ బూత్లో. ఆ వెయ్యి మంది వాళ్ళ యొక్క ఓటు హక్కు సంగతి ఏమిటి? ఏమైనట్టు అక్కడ తెలియదు. హైకోర్టు వారు ఆ విషయాలు పరిగణలోకి తీసుకున్నారా? ఈ హైకోర్టులో అవతల వైపు ఎవరున్నారండి? పీపీ ఉన్నారు. గవర్నమెంట్ తరఫున ఉండేటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నాడు, నాగిరెడ్డి గారట ఆయన పేరు. ఆయన గవర్నమెంట్ తరఫు లాయరు. ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడతాడా? మాట్లాడరు. అంటే డైల్యూట్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఆయన గట్టిగా ఆయన రామకృష్ణారెడ్డి గారు పగలగొట్టాడు ఈవీఎం కాబట్టి ఆయనకి బెయిల్ ఇవ్వద్దు, ముందస్తు బెయిల్ మీరు నిరాకరించండి అనే మాట ఎక్కడా అనలేదు, అనేటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి హైకోర్టు ఈసీని అడగాల్సిన అవసరం లేదా ఎన్నికల సంఘం వాళ్ళని? అసలు ఈవీఎం పగలగొట్టాడు అనేటువంటి ఆరోపణ ఉంది ఈ ఎమ్మెల్యే మీద. మిగతా వాళ్ళ మీద ఉండే ఆరోపణలు వేరండి. ఆ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, పెద్దిరెడ్డి అస్మిత్ రెడ్డి, చింతమనేని ప్రభాకర్ వాళ్ళ మీద ఉన్న ఆరోపణలు వేరు. ఈయన మీద ఈవీఎం ధ్వంసం ఆరోపణ ఉంది. అది నిజమా కాదా అనే దాని యొక్క జోలికి వెళ్ళాల. ప్రాథమికంగా అయినా కనుక్కోవాలి కదా, ఈసీని అడగాలి కదా, ఇది కరెక్టా కాదా, ఇది ఫేక్ వీడియోనా నిజమైన వీడియోనా అనే విషయాన్ని కనుక్కోవడానికి కూడా హైకోర్టు న్యాయమూర్తులు ఏమాత్రం ఆసక్తి చూపించాల. అంటే ఎన్నికల సందర్భంగా చేసేటువంటి సాధారణ అల్లర్లకి ఈవీఎంని ధ్వంసం చేయడానికి మధ్య ఎటువంటి తేడాని హైకోర్టు వారు చూపించలేదు అని దీన్ని బట్టి అర్థమవుతుంది మనకి. మొత్తం వ్యవస్థనంతా కూడా వైసీపీ గుప్పెట్లో పెట్టుకొని తమకు అనుకూలంగా ఏ విధంగా మార్చుకుంది అనేది ఈ డెవలప్మెంట్స్ అన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. పోలింగ్ సిబ్బంది దగ్గర నుంచి, రాష్ట్ర ఎన్నికల సంఘం దగ్గర నుంచి, పోలీసుల దగ్గర నుంచి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీముల దగ్గర నుంచి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థల్ని కూడా వైసీపీ గుప్పెట్లో పెట్టుకుంది. అందువల్లనే ఎన్ని అరాచకాలు చేసినా కూడా వారికి ఎటువంటి శిక్ష కూడా పడేటువంటి అవకాశం లేదు అనేది మరొకసారి ఈ మాచర్ల ఘటన ద్వారా హైకోర్టు ఇచ్చినటువంటి ఈ ముందస్తు బెయిల్ ద్వారా మనకి స్పష్టంగా అర్థమవుతోంది.